Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు బూందీ లడ్డూని చాలా జ్యూసీగా పర్ఫెక్ట్గా sweet షాప్ స్టైల్లో ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా నేను చెప్పిన కొలతలతో మీరు boondi laddu చేశారు అంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఎంతో జ్యూసీగా ఉంటాయి. సో మీకు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఎంతో పర్ఫెక్ట్గా చేసేస్తారండి. ఇంట్లో అయితే 100కి 100 మార్కులు కొట్టేస్తారు. సో ఈ tasty and juicy boondi laddu రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులోకి 4 గ్లాసుల శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను రెడీమేడ్ శనగపిండి వాడుతున్నాను. మీరు పప్పుని మిల్లుకు పట్టించుకొని ఆ శనగపిండినైనా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ గ్లాస్ వచ్చేసి పావు గ్లాస్ కొలత ఉంటుంది. 4 గ్లాసుల శనగపిండి వేసుకోవాలి. దీన్ని ముందుగానే జల్లించి పెట్టుకోండి. జల్లించడం అనేది కంపల్సరీ అన్నమాట. ఇలా ఈ శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడంతా కేసరి ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, కొంచెం కలర్ఫుల్గా రావడానికి వేస్తున్నానండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. నీళ్ళన్నీ కూడా ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ నీళ్ళని యాడ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే విస్కర్తోని కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఉండలు లేకుండా ఈ విధంగా చాలా స్మూత్గా కలుపుకోవాలి. ఇందులోకి వంట సోడా వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇక్కడ నేను వేయట్లేదు. వేయకున్నా కూడా బూందీ చక్కగా పొంగుతూ ముత్యాలాగా వస్తుంది. పిండి కన్సిస్టెన్సీ చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్లోయీగా రావాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు. ఒకవేళ పిండి మరీ పల్చగా అయిందనుకోండి, మరి కాస్త శనగపిండి వేసుకొని కలుపుకోవచ్చు. పిండి కలపడం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టి వేడి చేసుకోండి. కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి తీసుకుంటే ఎక్కువ బూందీ పడుతుంది. ఇక్కడ చూడండి, నేను బూందీ జల్లెడ తీసుకున్నాను. మీ దగ్గర బూందీ జల్లెడ లేకపోతే చిల్లులున్న గరిటె అయినా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 2 గరిటెల పిండిని ఈ జల్లెడలోకి వేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం ఇంకో గరిటె పెట్టి దీన్ని రుద్దాల్సిన అవసరం లేదు. మనం పిండి వేస్తూ ఉంటేనే కింద ముత్యాలాగా బూందీ పడిపోతుంది. కొంచెం ఈ గరిటెని ఇలా పైకి కొంచెం ఆడించినట్లయితే మనకు బూందీ మొత్తం కూడా పడిపోతుంది, పిండి ఏమీ మిగలదు. సో ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే బూందీని చక్కగా వేయించుకోవాలి. క్రిస్పీగా వేయించకూడదండి. సో మనం కారా బూందీకి వేయించినట్టయితే వేయించకూడదు, కొంచెం మెత్తగానే ఉండాలి. చూడండి, బూందీ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ మిగిలిపోయిన బూందీని స్ట్రెయినర్ సహాయంతో తీసేసుకోండి. ఇలా తీసేసిన తర్వాత మీకు ఇంకొక వాయి వేసి చూపిస్తాను. మనం బూందీ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మంట హై ఫ్లేమ్లో ఉండాలి. ఇక్కడ చూడండి, బూందీ జల్లెడలోకి ఒక 2 గరిటెల పిండి వేసుకోవాలి. మనం పిండి వేస్తూ ఉంటేనే కిందికి బూందీ అనేది పడిపోతుంది. పైన ఇంకో గరిటె పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకుంటే మనకు బూందీ అనేది చక్కగా పడుతుంది.
మీరు బూందీ వేసుకునే ప్రతిసారి కూడా ఈ బూందీ గరిటెని క్లీన్ చేసేసుకోవాలి. పిండి అనేది ఏమీ లేకుండా హోల్స్ అన్నీ కూడా క్లియర్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ గరిటెని కొంచెం పైకి కిందికి ఆడించినట్లయితే బూందీ చక్కగా పడిపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా క్రిస్పీగా వేయించకండి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా కూడా వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. మిగిలిపోయిన ఈ బూందీని టీ స్ట్రైనర్ సహాయంతో తీసేసుకోండి. ఇక్కడ చూడండి, మనం బూందీ వేసే ప్రతిసారి కూడా ఈ విధంగా గరిటెని మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవాలి. పిండి ఉన్నట్లయితే హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోయి మనకు బూందీ కరెక్ట్ షేప్లో రాదు. సో ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మొత్తం పిండితో బూందీ అయితే రెడీ చేసి పెట్టేశాను. ప్రతి ఒక్క బూందీ కూడా చూడండి ముత్యాలాగా రౌండ్గా ఎంత చక్కగా వచ్చిందో. మనం పిండి కలుపుకునే విధానంలో అలాగే బూందీని వేసుకునే విధానంలోనే ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పాకం పట్టుకుందాము. పాకం కోసం స్టవ్ పైన ఒక పెద్ద పాత్ర తీసుకోండి. ఇందులోకి 4 గ్లాసుల చక్కెర వేసుకోవాలి. మనం 4 గ్లాసుల పిండి తీసుకున్నాం కాబట్టి సేమ్ మెజర్మెంట్తో 4 గ్లాసుల చక్కెర వేసుకోవాలి. కానీ ఇక్కడ నేను కొంచెం తగ్గించి వేస్తున్నాను. మీరు sweet కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే 4 గ్లాసుల చక్కెర వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల నీళ్ళు తీసుకున్నానండి. ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్ళు వేసేసాను. ఆ తర్వాత ఇంకొక అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువగా నీళ్ళు పట్టాయి. ఒక పావు గ్లాస్ నీళ్ళు మిగిలిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో చక్కెర అంతా కూడా కరిగేదాకా బాగా మరిగించుకోండి. ఇక్కడ చూడండి, చక్కెర పాకం అనేది కలర్ చేంజ్ అయిపోయింది. మనకు పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. కొద్దిగా పాకం తీసుకొని ఇలా చూసినట్లయితే 2 వేళ్ల మధ్యలో ఒక తీగలాగా ఫామ్ అవ్వాలి. ఈ తీగ కూడా నిల్చొని ఉండకూడదండి, ఇలా మధ్యలో బ్రేక్ అయినట్టుగా రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మనం ముదురు పాకం పట్టుకుంటే ఏమవుతుందంటే లడ్డూలు పొడి పొడిగా అయిపోతాయి. ఇలా పాకం వచ్చిన వెంటనే మంటని లో ఫ్లేమ్లోకి తగ్గించుకొని 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల మనకు లడ్డూలు ఎన్ని రోజులైనా సరే పైన చక్కెర అనేది తేరుకోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కేసరి ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బూందీని సగం వేసేసుకొని ఈ చక్కెర పాకం అంతా కూడా బూందీకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక నేను స్టవ్ ఆన్లోనే ఉంచి సిమ్లో పెట్టేశాను. ఇలా బూందీ మొత్తం కలుపుకున్న తర్వాత మిగిలిపోయిన బూందీ కూడా అంతా వేసేసుకొని పాకం కింది నుంచి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, పిస్తా, అలాగే వాటర్ మిలన్ సీడ్స్ వేసేసానండి. నెయ్యిలో వేయించుకోలేదు. ఒక 2 టీ స్పూన్ల నెయ్యి కూడా వేసేసాను. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అలాగే నెయ్యి వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బూందీని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని 15 నుంచి 20 నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. వేడివేడిగా లడ్డూలు చుట్టాల్సిన అవసరం లేదండి, చల్లారిన తర్వాత కూడా చుట్టుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను ఒక 20 నిమిషాల తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, బూందీ చక్కగా పాకాన్ని అబ్జర్వ్ చేసేసుకుంది. ఒకవేళ మీకు ఇంకా కొంచెం పాకం ఉంది అనిపిస్తే మరో 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. చల్లారిన తర్వాత కూడా లడ్డూలు వస్తాయి, ఏం ప్రాబ్లం లేదు.
ఇక్కడ చూడండి, మొత్తం కూడా చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంది. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా బూందీని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత గ్రైండ్ చేసేసుకోండి. ఇలా బూందీని గ్రైండ్ చేసుకుని వేయడం వల్ల మనకు లడ్డూలు చుట్టడం చాలా ఈజీ అవుతుంది. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ బూందీ మిక్చర్ అంతా కూడా ఇందులోకి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని నేను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇప్పుడు లడ్డూలు చుట్టడానికి ఇక్కడ నేను ఒక మెజర్మెంట్ కప్ తీసుకున్నానండి. దీంతో అయితే మనకు లడ్డూలు అన్నీ కూడా చక్కగా సమానంగా వచ్చేస్తాయి. ఇలా కొద్దిగా మిశ్రమం తీసేసుకొని చేతిలోకి చూడండి, ఇలా నేను కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటేనే మనకు బాల్ లాగా ఫామ్ అయిపోతుంది. గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. కొందరైతే వేడి వేడిగానే చుట్టాలి, చల్లారిన తర్వాత లడ్డూలు రావు అని అంటారు. ఈ నేను చెప్పిన ప్రాసెస్లో మీరు లడ్డూలు చేశారు అంటే చల్లారిన తర్వాత కూడా లడ్డూలు ఎంతో పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ నేను మీకు లాస్ట్ లడ్డు వరకు కూడా చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ వరకు కూడా ఎంతో జ్యూసీగా మనకు చక్కెర క్రిస్టల్ అనేవి ఫామ్ అవ్వకుండా ఎంత ఈజీగా మనకు లడ్డు చుట్టూ వస్తుందో చూడండి. ఇలా నేను చెప్పినట్టు మీరు తప్పకుండా ఈ లడ్డు రెసిపీని ట్రై చేయండి. మీరు కూడా చాలా బాగా చేసేస్తారు. ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఇంట్లో అందరి మెప్పులు పొందాలంటే ఖచ్చితంగా ఇలా నేను చెప్పినట్టు లడ్డూని ట్రై చేయండి. ఈ సంక్రాంతి పండుగకి నేను చెప్పిన విధంగా ఒకసారి లడ్డూని ట్రై చేసి చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా జ్యూసీగా ఉండే లడ్డూ రెసిపీని మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.